తమ ఆశీ ప్రసంగం ద్వారా మనకు అనంత శక్తిని ప్రసాదించిన Sri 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 జీయర్ స్వామి వారికి ధన్యవాదములు. ఆంధ్రప్రదేశ్ డీజీపీగా పనిచేసి సంస్కృతంలో పరిశోధన చేసి డాక్టరేట్ పొందిన, పదవీ విరమణ తర్వాత కూడా సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటున్న మన ముఖ్య అతిథి Sri కరణం Aravindrao గారిని తమ సందేశం వినిపించవలసిందిగా కోరుతున్నాను.
వేదికపై ఉన్న పరమ పూజనీయులైన Sri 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 త్రిదండి శ్రీమన్నారాయణ జీయర్ గారికి మొట్టమొదటిగా వారి పాదాలకి నా ప్రణామాలు. అలాగే పెద్దలు గౌరవనీయులు RSS సరసంఘచాలకులైన Sri మోహన్ భాగవత్ గారికి నా నమస్కారాలు. అలాగే సభ అధ్యక్షులైనటువంటి Sri గోకరాజు గంగరాజు గారికి, మిగతా పెద్దలు దేశ్ముఖ్ గారు, మిగతా అందరికి కూడా నా నమస్కారాలు. ఇక్కడున్న దేశభక్తులు, భారతదేశ భక్తులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నేను సుమారు 1.5 సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ డీజీపీ పదవి నుంచి నేను రిటైర్ అయ్యాను. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఏమో కొంతవరకు మా పోలీసు శాఖకు కూడా సంబంధించిన సబ్జెక్టు. ఎందుకంటే దేశ సమగ్రత, సంస్కృతి ఈ రెంటి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనే దాని గురించి నాకు మాట్లాడమని చెప్పినప్పుడు నేను కొంత స్వామీజీ ఏమో వారి దృష్టికోణం నుంచి ఆలోచించారు, నేను నా దృష్టికోణం నుంచి ఆలోచించాను. విషయాలు చాలా పాయింట్స్ దొరికాయి, కానీ సమయం నాకు 10 నిమిషాలు ఇచ్చినందువల్ల నేను వాచ్ కూడా ఒక చేతిలో పట్టుకొని ఒక చేతిలో కొన్ని పాయింట్స్ రాసుకొని నిలుచుకున్నా. ఎందుకంటే నా ఎదురుగా మీరందరూ కర్రలు పట్టుకొని కూర్చున్నారు కాబట్టి నేను సమయోల్లంఘన చేస్తే నాకు మంచిది కాదు. తొందరగా 10 నిమిషాలు నాకు ఇచ్చిన సమయంలోనే ముగించడానికి చూస్తున్నా. దేశ సమగ్రత గురించి, తర్వాత సంస్కృతి, మన దేశం అంటే భక్తి ఉండి మన సంస్కృతి గురించి కూడా నిబద్ధత, భక్తి ఉన్నటువంటి ఒకే ఒక ఆర్గనైజేషన్ బహుశా మన ఈ RSS సంస్థ ఒకటే అని నేను రియలైజ్ అవుతున్నా.
చాలామంది వ్యక్తులు ఉండొచ్చు, నాలాంటి ఇండివిజువల్ వ్యక్తులు చాలామంది ఉండొచ్చు, దేశ సమగ్రత పట్ల దృష్టి ఉండి భారతీయ సంస్కృతి పట్ల అభిమానము, భక్తి ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. కానీ ఒక సంస్థాపరంగా, ఒక ఆర్గనైజేషన్ పరంగా లేదు, దానికి ఒక ఫోకస్ కానీ ఒక డైరెక్షన్ కానీ లేదు. సో అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ ఒక ఆర్గనైజేషన్ మాదిరి ఉన్నటువంటి ఒకే ఒక సంస్థ, భారతదేశంలో ఉన్నటువంటి ఒకే ఒక సంస్థ మీది కాబట్టి నేను ఈ సభకు ఈనాడు రావడం జరిగింది. తర్వాత దేశభక్తి గురించి కూడా మన దేశ సమగ్రత అనే దాని గురించి మాట్లాడమన్నారు కాబట్టి ఆ దృష్టికోణం నుంచినే కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే మనము ఈరోజు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మన సంస్కృతి అనేటువంటి దాన్ని, అది కూడా it has become a globalized issue. ఇప్పుడు nothing is not there is nothing which is not globalized. కాబట్టి రిలీజన్ కానీ సంస్కృతి కానీ ఇది కూడా గ్లోబలైజ్ అయిపోయింది. మనం ఎప్పుడు మన దేశంలో ఏంటంటే మన మతము, మన Hindu ధర్మం ఏదైతే ఉన్నదో మనం చాలా మెజారిటీలో ఉన్నాము, మనం చాలా సేఫ్గా ఉన్నాము అనేటువంటి ధోరణిలో మనం ఉంటాం. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తుంటే ఒక క్లాష్ ఆఫ్ సివిలైజేషన్స్ అనేటువంటిది it is a reality. ప్రపంచంలో అతిపెద్ద మతాలైనటువంటి రెండు మతాలు ప్రపంచాన్ని మొత్తము మనమే డామినేట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి చిన్న దేశం పైన వాళ్ళు రకరకాలైనటువంటి ధోరణుల్లో వాళ్ళు అంతర్గత కలహాల్ని సృష్టించడం కావచ్చు, వాళ్ళ కల్చర్ పైన దండయాత్ర చేయడం కావచ్చు, ఇట్లా అనేక పద్ధతుల్లో వీళ్ళు ఈ దాడి అనేటువంటి జరుగుతున్నది. మనమంతా 1000 సంవత్సరాల బానిసత్వంలో ఉన్నాము. 1000 సంవత్సరాల పరాయి పాలనలో ఉండి ఒక 60 సంవత్సరాల క్రితమే మనకు స్వాతంత్ర్యం వచ్చింది. అయినప్పటికీ కూడా మన కల్చర్ పైన దాడి ఇంకా పోలేదు. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు ఏదైతే కల్చర్ పైన దాడి మొదలుపెట్టారో, అంటే బ్రిటిష్ వాడు గుర్తించింది ఏంటంటే pen is mightier than the sword అని. అంతకు ముందు వచ్చినటువంటి వాళ్ళు కేవలం కత్తి మాత్రమే చూపిస్తే, వీళ్ళు మన సంస్కృతిని చాలా బాగా అధ్యయనం చేసి, వాళ్ళ పాశ్చాత్య దేశాల యొక్క పాలసీ ఏంటంటే ఏదైనా ఒక టార్గెటెడ్ కల్చర్, ఒక టార్గెటెడ్ ఒక కంట్రీ ఉంటే ఆ కల్చర్ను ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళకంటే ఎక్కువ స్టడీ చేసి దాన్ని డెమాలిష్ చేయడం. వాళ్ళు దానికి ఒక అందమైన పదం వాడతారు, డీకన్స్ట్రక్ట్ అంటారు, డీకన్స్ట్రక్ట్ ఏ కల్చర్ అంటారు. ఆ డీకన్స్ట్రక్షన్ అనే దాన్ని చేసి మీకు ఉన్నటువంటిదంతా కూడా పనికి మాలినటువంటి కల్చరు, మీదేదో ట్రైబల్ కల్చరు అని ఆ విధంగా ఒక మనిషిని కంప్లీట్గా డెమాలిష్ చేయడం అనేటువంటిది ఆ స్ట్రాటజీలో ముఖ్యం. అది ఈనాటికి కూడా నడుస్తున్నది. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయి 60 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈనాడు కూడా అది నడుస్తున్నది. ఈనాడు ముఖ్యంగా మనం గమనిస్తే మూడు రకాలుగా ఆ దాడి, ఒక 3 ప్రాంగ్డ్ ఒక దాడి జరుగుతున్నది. ఒకటేంటంటే మన దేశంలో ఇప్పుడు మీరందరూ ఇంతమంది ఉన్నారు, మీరందరూ ఎంతమంది మన దేశభక్తి గ్యారంటీగా ఉన్నది మీ అందరికీ ఏమాత్రం అనుమానం లేదు, దేశ సమగ్రత పట్ల నిబద్ధత ఉంది, ఏమాత్రం అనుమానం లేదు. కానీ మన గ్రంథాలు ఎంతమంది చదివారో I have my own doubts. ఎందుకంటే ఉదాహరణకి మన సిద్ధాంతాన్ని గురించి చెప్పేటువంటి పుస్తకాలు, ఒక భగవద్గీత కావచ్చు, ఒక ఉపనిషత్తు కావచ్చు, వాటి గురించి ఎంతమంది చదివారో నాకు తెలియదు. ఈరోజు పాశ్చాత్యులు చాలామంది మనకంటే ఎక్కువ, మన పండితుల కంటే ఎక్కువ మంది ఎక్కువ సంఖ్యలో దీన్ని చదువుతున్నారు. మన పట్ల ప్రేమ వల్ల కాదు, దీనిలో ఏ విధంగా తప్పులు ఎంచాలి అనేటువంటిది. ఎందుకంటే నేను రిటైర్ అయిన తర్వాత అట్లాంటి పుస్తకాలు కొన్ని నేను చదవడం జరిగింది. మీరు చదివితే కానీ ఆ పుస్తకాలు చదివితే నిజంగా మనకు బ్లడ్ బాయిల్ అవుతుంది. అంత దారుణంగా మన గ్రంథాలను విమర్శించడము, మన పుస్తకాలకి ఎన్నెన్నో వక్రభాష్యాలు రాయడము, మన దేవతల్ని నిందించడము. మనం ఎప్పుడు కూడా ఎవరిని నిందించం కదండి, మనం అందరం కూడా కలిసి ఉండాలనే కోరుకుంటాం కదండి. కానీ వాళ్ళ అప్రోచ్ ఆ విధంగా ఉంటుంది. సో స్కాలర్స్ అనేటువంటి వాళ్ళు మన సంస్కృతిని బాగా అధ్యయనం చేయడం అనేటువంటిది మొత్తం ఒక్కటి స్టెప్. వాళ్ళు ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో ఎవరైతే మత మార్పిడులు చేస్తుంటారో వాళ్లకు కావలసినంత లిటరేచర్ అందించడం అనేటువంటిది ఒకటి. అదేవిధంగా పాశ్చాత్య దేశాలు కూడా ఏదో ఇండైరెక్ట్గా మన దేశాన్ని ఒక targeted country, not only India, China కూడా వాళ్ళకు ఒక టార్గెటెడ్ కంట్రీ అనుకోండి. కానీ చైనా వాడు మనకంటే చాలా బలమైనటువంటి ప్రభుత్వం ఉన్నది వాడికి. నేను ఇటీవలే ఒక బ్రిటిష్ పేపర్లో చదివాను. ఆ పేపర్ వచ్చి టెలిగ్రాఫ్ యూకే. దానిలో 17th December 2012లో ఒక అతను ఒక ఆర్టికల్ రాశాడు. ఏంటంటే, Chinese Communist Party it treats conversions as a disease. వాళ్ళు రిలీజియస్ ప్రీచింగు, కన్వర్షన్ అనేది ఏదైతే ఉన్నదో it is a disease to be cured and it is a strategy to divide our country అని చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది. మరి మన దేశంలో మన మేధావులందరూ కూడా కొంచెం ఆలోచించాలి కదండి. మన దేశంలో ఏ లెవెల్లో ఇప్పుడు స్వామీజీ అన్నారు, పెద్దలు చాలామంది కన్వర్షన్స్ గురించి మాట్లాడారు ఇంతకుముందు మన ఇంటలెక్చువల్స్ మీట్లో విన్నాను. కాబట్టి ఏమిటి మన మన వాళ్ళు ఆలోచించడం, మన ఆలోచించడం పని ఏం లేదండి. చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ అలా చెప్పినప్పుడు మన దేశంలో ఉన్నటువంటి మన వామపక్షవాదులు, మన మేధావులు దాని గురించి ఆలోచించాల్సిన పని లేదా? ఇది నేను మీ ముందు మనవి చేస్తున్నా. ఎందుకంటే వీళ్ళేమో ఒకవైపు దేశభక్తి ఉండి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వీళ్ళందరినీ మత ఛాందసవాదులు అంటున్నారు. దేశభక్తి లేనటువంటి వాళ్ళు మేధావుల కింద చలామణి అవుతున్నారు కదా. మరి మేధావుల్ని ఏ విధంగా సెన్సిటైజ్ చేయాలి? మేధావుల్ని సెన్సిటైజ్ చేయాలంటే మనం నిజంగా మన కేవలం మన ఏదో ఫిజికల్ శక్తి వల్ల కాదండి. మనకి ఇప్పుడు ఇన్సిడెంటలీ ఈ సందర్భంలో మనం వివేకానందుడిని కూడా గుర్తుపెట్టుకోవాలి. వివేకానందుడు మనకు అందించినటువంటి, ఆయన చేసినటువంటి గొప్ప కాంట్రిబ్యూషన్ ఏమిటంటే, ఆయన ఇంకేం ఫిజికల్గా ఆయన మన భారతదేశం యొక్క ఫిజికల్ బలాన్ని చాటడానికి ఏం లేదు. ఆయన పార్లమెంట్ ఆఫ్ రిలీజన్స్కి వెళ్ళినప్పుడు ఆయన వాళ్ళు ఎదురుగా మాట్లాడింది కేవలము మన ధర్మం యొక్క గొప్పదనాన్ని గురించే. ఎందుకంటే మతం అనేటువంటిది at any time it is a question of, it is a system of, it is a belief system. ఒక రిలీజన్ అనేది తీసుకుంటే ఒక బిలీఫ్ సిస్టమ్. రిలీజన్లు బోలెడన్ని ఉన్నాయి. ఎవడు కూడా స్వర్గాన్ని చూడలే, ఎవడు నరకాన్ని చూడలే, ఎవడు దేవుణ్ణి చూడలేదు. కానీ ఎవడైనా చెప్తే నేను చెప్పిందే కరెక్టు, నేను చెప్పినటువంటి స్వర్గమే కరెక్టు, నేను చెప్పిన దేవుడే కరెక్టు అంటే అది కరెక్టా?
లేక నువ్వు దేవుణ్ణి ఏ విధంగానైనా నువ్వు ఆరాధించయా, నువ్వు సాకారము కావచ్చు, నిరాకారము కావచ్చు, నిర్గుణము కావచ్చు, ఏ విధమైనటువంటి రూపంలోనైనా నువ్వు ఆరాధించు. అందువలనే మన దేశంలో ఇంతమంది, మీకు ఎందుకంటే ఇన్ని దేవతలు ఉన్నారు అంటే దానికి చాలా రెండు కారణాలు ముఖ్యంగా ఉన్నాయి. ఎందుకంటే మన సిద్ధాంతము, మన ఉపనిషత్తుల్లో అంత విశాలమైనటువంటి సిద్ధాంతం ఉంది. నువ్వు ఏ రూపంలోనైనా ఆరాధించు, మతానికి అతీతంగా ఉన్నటువంటి సిద్ధాంతం మనది. ఉపనిషత్తులు కానీ భగవద్గీత కానీ చెప్పినటువంటి సిద్ధాంతము మతానికి పూర్తిగా అతీతమైనటువంటి సిద్ధాంతం. కాబట్టి మనము మన సాత్విక బలాన్ని పెంచుకోవాలంటే మన పర్సువేసివ్ పవర్, మన ఇప్పుడు ఈనాడు మనం ఎదుర్కొంటున్నది మన దేశంలో ఉన్నటువంటి వట్టి ఇంటలెక్చువల్సే కాదు, ప్రపంచవ్యాప్తంగా పాశ్చాత్య దేశాల ఇంటలెక్చువల్స్ చాలామంది మన పుస్తకాలు, మన గ్రంథాలపైన చాలా దారుణమైనటువంటి విమర్శలు రాస్తున్నారు. వాటిని గురించి ఏదో చదువుకోవాలంటే మనకు ఇప్పుడు వివేకానందుడు ఉదాహరణ చెప్పాను. వివేకానందుడు ఏంటి, ఆయనలో ఉన్నటువంటి గొప్ప క్వాలిటీస్ ఏంటండి? ముఖ్యంగా మన తాత్విక పునాదుల్ని ఆయన సరిగా అర్థం చేసుకున్నాడు. But at the same time ఆనాడు ఆ కంటెంపరీ, ఆనాటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మేధావులతో మాట్లాడాలంటే వాళ్ళ భాషను కూడా బాగా నేర్చుకున్నాడు. సో మనకి ఈనాడు కావాల్సింది వరల్డ్ క్లాస్ ఇంటలెక్చువల్ అటైన్మెంట్ ఒకటి ఉండాలి, దానితో పాటు మన తాత్విక గ్రంథాలు మనకు తెలియాలి. ఈ రెండు ఉంటే తప్ప కేవలం మన దేశంలో ఉన్నటువంటి లెఫ్ట్ వింగ్ ఇంటలెక్చువల్స్ వీళ్ళు అమాయకులు. వీళ్ళు ఎంత అమాయకులు అంటే వాడెవడో బయట అక్కడెవడో వేరే పాశ్చాత్య దేశ వాళ్ళు అజెండా ఇస్తారు. వాళ్ళు ఏమంటారంటే India is not a nation, India is a collection of various nations, కాబట్టి ఇండియా విడిపోవాలి. వాళ్ళందరూ కూడా ఏదో పాశ్చాత్య కల్చర్లో ఉన్నారంతే. కానీ ఒక్కసారి మనకు భగవద్గీత చదివితే వాళ్ళు చేసేటువంటి విమర్శలన్నిటికీ మనకు సమాధానం వస్తుందండి. ఒక్కసారి మన తాత్విక పునాదులు ఏమిటి, భగవద్గీత చదివితే ఎంత విశాలమైనటువంటి దృక్పథం మనకుంది, ఇవన్నీ కూడా మనకు తెలియదు. ఎందుకంటే మన చాలామంది మేధావులు, నేను చాలామందిని చూశాను, అసలు సంస్కృతం సంగతి దేవుడెలుగు, భగవద్గీత పుస్తకం కూడా చదివిండరు. వాళ్ళు మళ్ళీ 1000 ఆంగ్ల గ్రంథాలు చదువుతారు, ఫ్రెంచ్, జర్మను ఇవన్నీ నేర్చుకుంటారు. కానీ కనీసం మన పుస్తకాలు చదవరు. కనీసం మీరైనా కూడా ఇంతమంది ఇక్కడ సుమారు 20,000 మంది ఉన్నారు. 20,000 మంది ఈ దేశభక్తి ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా మొట్టమొదటిగా మీరు చేయాల్సింది భారతము, రామాయణము ఇవన్నీ కూడా చదివి భగవద్గీత చదివితే ఆ విధంగా మనం ఇన్స్పైర్ చేయొచ్చండి. వివేకానందుడు ఏ విధంగా అందరినీ ఇన్స్పైర్ చేసినాడంటే కేవలం సిద్ధాంతం అక్కడ చెప్పి ఇన్స్పైర్ చేశాడు, కానీ ఇంకేదో చేసి ఇన్స్పైర్ చేయలేదు. ప్రపంచంలో ఉన్న మేధావులందరూ ఇన్స్పైర్ అయినారు. ఆయన మన జాతిని మొత్తాన్ని ఇన్స్పైర్ చేసినప్పుడు మీరు ఇండివిజువల్గా ఒకరొకరు 1000 మందిని చేయగలిగి ఉండాలి. అది మీ టార్గెట్. మీరు అలా చేయాలంటే మీరు తప్పకుండా మన గ్రంథాలను ఎప్పుడైతే మనం చదువుతామో అప్పుడే మనం చేయగలము. అది కేవలము అది ఒక ఫిజికల్ పవర్ వల్ల రాదండి. ఇది ఒక సాత్వికమైనటువంటి పవర్, ఒక సాత్వికమైనటువంటి శక్తిని మనం డెవలప్ చేసుకోవాలి. ఈ సాత్వికమైనటువంటి శక్తినే ఇటీవల ఒక ఆయన, ఇప్పుడు అమెరికా వాళ్ళు కూడా దీన్ని ఏమంటున్నారంటే సాఫ్ట్ పవర్ అంటున్నారు. సాఫ్ట్ పవర్ అంటే ఏమిటి కాదు, మనకు పురాణాల్లో ఒక కథ ఉన్నది. వశిష్ఠుడికి విశ్వామిత్రుడికి జరిగినటువంటి పోటీ కాదు యుద్ధం. విశ్వామిత్రుడు ఆయనకున్నటువంటి ఆ రాజస శక్తిని అంతటిని కూడా ఉపయోగించాడు. కానీ వశిష్ఠుడు ఏమలాంటి శక్తి ఉపయోగించలేదు, కేవలం అతని యొక్క సాత్విక శక్తితోనే దాన్ని అడ్డుకున్నాడు.
దీని అర్థం ఏంటంటే కేవలం ఒక వయలెన్స్, ఒక ఫిజికల్ ఒక కాన్ఫరంటేషన్ అనేటువంటిది గొప్పగా ఇది రాదు. మనకు నిజంగా మన సాత్విక శక్తి అంతా కూడా మన గ్రంథాల్లో ఉన్నది, మన హెరిటేజ్లో ఉన్నది, మన ఇంటలెక్చువల్ హెరిటేజ్లో ఉన్నది. ఆ హెరిటేజ్ను కానీ మనం సంపాదించుకుంటే, మనం దాన్ని పరిపుష్టి చేసుకుంటే, మనం నిజంగా మన దేశంలో ఉన్నటువంటి మేధావులే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులందరికీ కూడా మనం వాళ్ళకి సమాధానం చెప్పగలం, వాళ్ళని నైతికంగా ఎదుర్కోగలము. ఈ నాలుగు విషయాలు చెప్తూ సుమారు 4-5 నిమిషాలు ఎక్సెస్ అయినందుకు క్షమించవలసిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.